నా ప్రియమైన స్నేహితులారా, మీకందరికీ నమస్కారం. ఈ సమయంలో నేను ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశం, భారత రాజ్యాంగం యొక్క ఆత్మ అయినటువంటి రాజ్యాంగ పీఠిక, ఇది basic structure of the Constitution, దాన్ని రక్షించుకోవడం గురించి కేవలం నా అభిప్రాయాలే కాకుండా నా ఆందోళనను కూడా మీతో పంచుకోవాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగ పీఠిక నుంచి Secular అండ్ Socialist, లౌకిక మరియు సోషలిస్టు అండ్ సామ్యవాద అనేటువంటి పదాలను తొలగించాలని ఇటీవల కొంతమంది పిలుపిస్తున్నారు. అది రాజ్యాంగం పైన అది ప్రత్యక్ష దాడి అనే విషయం పైన నేను మీతో ఈరోజు నేను నా ఆందోళనను, అభిప్రాయాలను మీకు పంచుకుంటున్నాను. ఎందుకంటే ఇది భారత లౌకిక సోషలిస్టు గణతంత్ర ప్రజాస్వామ్యానికి ప్రమాద గంటికలుగా మనం అందరం కూడా భావించాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రాజ్యాంగ వాదులు మరియు ప్రజాస్వామ్య పరిరక్షకులు ఉన్నటువంటి ప్రజల యొక్క అందరిలో కూడా ఆందోళన రేకెత్తిస్తున్నటువంటి ఈ చర్యలు ఏంటంటే, ఇటీవల ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ హోసబలే ఈ ఎమర్జెన్సీ యొక్క 50 సంవత్సరాల దాని యొక్క సమావేశంలో మాట్లాడుతూ 1975-77లోని అత్యవసర పరిస్థితి కాలంలోనే ఈ సోషలిస్టు మరియు ఈ Secular అనేటువంటి పదాలను ఈ రాజ్యాంగ పీఠికలో ప్రవేశికలో చేర్చారని, మరియు 1949 నవంబర్ 26న బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించినటువంటి రాజ్యాంగంలో ఈ పదాలు లేవని అని ఒక అసంబద్ధమైనటువంటి వాదనను ముందుకు తీసుకొని వచ్చి ఈ రాజ్యాంగ పీఠిక నుంచి Secular అండ్ Socialist ఈ రెండు పదాలను తొలగించడానికి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆయన మరి వాదించడం జరిగింది. ఇది నిజంగా చెప్పాలంటే భారత రాజ్యాంగం పైన దాడి తప్ప మరొకటి కాదు. దీనికి తోడు ఈరోజు భారత ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధంకర్, మరి కొంతమంది కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్, మరి జితేంద్ర సింగ్ లాంటి వాళ్ళు కూడా దీనికి వంత పాడుతూ ఈ రాజ్యాంగ పీఠిక నుండి ఈ రెండు పదాలను తీసివేయాలని చెప్పి వాళ్ళు కూడా తొలగించాలనేటువంటి వాదించేటువంటి ఆ కోరస్ బ్యాండ్ వాగన్లో వాళ్ళు కూడా చేరడం జరిగింది. మరి ఇది ఈ నాయకులు మరొకసారి వాళ్ళు ఆలోచించాల. ఎందుకంటే వాళ్ళ బీజేపీ రాజ్యాంగం ఏం చెబుతుందో అది వాళ్ళు మర్చిపోయినట్లున్నారు. బీజేపీ 2012లో రాజ్యాంగంలోని ఆర్టికల్ 2 వారిది ఈ విధంగా చెప్తా ఉంది. ఏమని చెప్తా ఉందంటే, ఆ పార్టీ చట్టం ద్వారా స్థాపింపబడినటువంటి సూత్రాలకు నిజమైనటువంటి విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉండాలి మరియు భారతదేశ సార్వభౌమాధికారము, ఐక్యత మరియు సమగ్రతను అది కాపాడాలి. కాబట్టి పైన పేర్కొన్న నిబంధనను అంగీకరించే ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీ నాయకులు ఈ యొక్క రాజ్యాంగం నుంచి లౌకిక మరియు సోషలిస్ట్ అనే పదాలను తొలగించాలని డిమాండ్ చేయడం అది మనకు వింత కాదా? ఎందుకంటే ఇక్కడ పార్టీ చట్టం ద్వారా స్థాపింపబడిన భారత రాజ్యాంగానికి మరియు సోషలిజము, లౌకికవాదము మరియు ప్రజాస్వామ్య సూత్రాలకు నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉండాలని చెప్పి వాళ్ళ రాజ్యాంగమే చెప్తా ఉంది. మరి అలాంటప్పుడు ఈ విధమైనటువంటి వితండ వాదన ఎందుకు ముందుకు తీసుకొని వస్తారు? రాజ్యాంగం ముందు తల వంచి బహిరంగంగా ప్రశంసించి మరి ప్రశ్నించేటువంటి ప్రధానమంత్రి మోడీ ఈ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారా నేను అధికారంలో ఈరోజు ప్రధానమంత్రి కాగలిగానని చెప్తున్నటువంటి మోడీ మరి తమ నాయకులు మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క వితండ వాదన పైన, ఈ మాటల పైన మౌనంగా ఉండి తన యొక్క ద్వంద్వ రూపాన్ని, విధానాన్ని ప్రదర్శిస్తున్నారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే గమనించాలా, 2024 సంవత్సరం నవంబర్ 25వ తారీఖున భారత సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం Doctor Balram Singh versus Union of India కేసులో స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఏమంటే ఈ యొక్క రాజ్యాంగ పీఠిక అన్నది రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణంలో అంతర్భాగము. It is a part of the basic structure of the Constitution. 1976లో 42వ సవరణ ద్వారా జోడించబడినటువంటి లేదా చేర్చబడినటువంటి ఈ సోషలిస్టు, Secular అనేటువంటి పదాలు ఇప్పుడు రాజ్యాంగం యొక్క ఆత్మ నుండి విడదీయరానివిగా మారాయని చెప్పి పునరుద్ఘాటించింది. ఈ పునరుద్ఘాటించి మరి అప్పుడు వాళ్ళు వేసినటువంటి యొక్క రిట్ పిటిషన్ కూడా డిస్మిస్ చేసింది. ఇది ఆ విధంగా పూర్తిగా శాశ్వతంగా ఈ సమస్యను సుప్రీంకోర్టు పరిష్కారం చేసింది. అయినా కూడా ఈ తాజా వివాదాన్ని తిరిగి తెరపైకి తీసుకొని వచ్చారు. కానీ ఈ ఆర్ఎస్ఎస్ కానీ, అదేవిధంగా దాని అనుబంధ సంస్థలు బీజేపీ కానీ, మిగతా కానీ దీన్ని అంగీకరించడానికి వాళ్ళకు మనసు ఒప్పుకోవడం లేదు. ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా మరియు న్యాయమూర్తి సంజయ్ కుమార్ నేతృత్వంలోని రాజ్యాంగ ధర్మాసనం ఈ విధంగా స్పష్టంగా పేర్కొనింది. ఏమని పేర్కొందంటే, ఈ యొక్క రాజ్యాంగ పీఠిక రాజ్యాంగ శక్తిని కలిగి ఉంది. ఇది కేవలము ఒక సింబాలిక్ కాదు, ఒక ప్రతీకాత్మకమైనది కాదు. లౌకిక, సోషలిస్టు అనేటువంటి పదాలు రాజ్యాంగం యొక్క వివరణను నడిపించే ముఖ్యమైనటువంటి విలువలను ప్రతిబింబిస్తాయి వాటిని అని చెప్పి వాటిని తొలగించాలని కోరుతూ దాఖలైనటువంటి పిటిషన్ను మరి డిస్మిస్ చేయడం జరిగింది. అటువంటి తీరు ఆ పిటిషన్ మేము కొనసాగించలేమని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఫైనల్గా అది కొట్టేశారు కూడా. మరి దేశంలో అత్యున్నత న్యాయస్థానం నుండి అధికారిక ప్రకటన ఉన్నటువంటి ఫైనల్ జడ్జిమెంట్ తీర్పు ఉన్నప్పటికీ ఈ ఆర్ఎస్ఎస్ నాయకులు తమ డిమాండ్ను ఎందుకు మళ్ళీ పునరుద్ధరిస్తా ఉన్నారు? ఎందుకు దీన్ని తెరపైకి తెస్తా ఉన్నారు? ఇది చట్టపరమైన అజ్ఞానం యొక్క చర్య కాదు. వాళ్ళకి చట్టం తెలియక కాదు, సుప్రీంకోర్టు తెలియక కాదు, మరి వాళ్ళ రాజ్యాంగం తెలియక కాదు. ఇది కేవలం ఉద్దేశపూర్వకమైనటువంటి ఒక ఐడియలాజికల్ మరి ప్రొటెస్ట్. ఇది ఒక సైద్ధాంతిక ధిక్కరణ. బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగంలో ఈ లౌకిక సామ్యవాద పదాలు ప్రస్తావించబడలేదని వాదన ప్రజలు తప్పుదారి పట్టించడమే. ఎందుకంటే ప్రవేశికలో ఈ యొక్క రాజ్యాంగ పీఠికలో వీటిని ప్రత్యేకంగా పేర్కొనకపోయినా అవి ఆర్టికల్ 25 25లో పొందుపరచబడినటువంటి ప్రాథమిక హక్కులలో అంతర్భాగంగా ఉన్నాయి. ఇది ఏమంటే ఇది మనస్సాక్షి, స్వేచ్ఛ, మరి స్వేచ్ఛావృత్తి అంటే ఎవరి ఆత్మకు వారు తగినట్లు మరి వృత్తిని ఎన్నుకోవడం కానీ, మతాన్ని పాటించడం కానీ, ఆ మతాన్ని ప్రచారం చేసుకునే దానికి కానీ, వీటన్నిటి కూడా మరి ఆ హక్కు article fundamental right article 25 25లో ఉంది. అంతేకాకుండా ఈ ఆర్టికల్ 25 దాంట్లోనే క్లాజ్ 2A కింద లౌకిక అనేటువంటి పదం ప్రస్తావించబడింది. 1975లో అత్యవసర పరిస్థితిని విధించడం అనేది ఒక ప్రశ్నార్థకమైనటువంటి ఇష్యూ అయినప్పటికీ 42వ సవరణ ద్వారా రాజ్యాంగ పీఠికలో ఈ రెండు పదాలను చేర్చడం ద్వారా నాటి ప్రధానమంత్రి మరి ఇందిరాగాంధీ గారికి ఆ రోజు మరి ఈ యొక్క ఆర్ఎస్ఎస్ సమీకరించిన శక్తుల నుండి వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తుల నుండి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నటువంటి ఒక దూరదృష్టితో ఆమె ఈ రెండు పదాలను కూడా రాజ్యాంగ సవరణ ద్వారా దీంట్లో చేర్చడం జరిగింది. మరి ఇంకా సర్దార్ వల్లభాయ్ పటేల్ను ఈరోజు తమ ఐకాన్గా చెప్పుకుంటున్నారు, తమ చిహ్నంగా, తమ లీడర్గా చెప్పుకుంటున్నటువంటి ఈ వ్యక్తులు మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ యొక్క ఆర్ఎస్ఎస్ గురించి ఏం మాట్లాడినాడో వాళ్ళంతా మర్చిపోయినారు. 1949 అక్టోబర్ 14న రాజ్యాంగ సభలో ఆయన చెప్పిన విషయాన్ని వీరు పూర్తిగా మర్చిపోయారు. ఆయన ఏం చెప్పాడంటే, ఇది స్వేచ్ఛా భారతదేశం, లౌకిక రాజ్యం యొక్క ఈ భారత రాజ్యాంగం ఇకపై మత ప్రాతిపదికన ఏ నిబంధన ద్వారాను ఇది దీన్ని డీస్టెబిలైజ్ చేయలేరు, వికృతీకరించబడలేదు అని చెప్పి నేను స్పష్టం చేస్తున్నానని చెప్పాడు. అంతేకాకుండా 1945వ సంవత్సరంలో స్వతంత్ర భారతదేశం మొదటి హోంమంత్రిగా, ఉప ప్రధానిగా ఆర్ఎస్ఎస్ ను నిషేధించింది ఆయనే. ఆయన ఏమన్నాడంటే ఆ సమయంలో మన దేశంలో పనిచేస్తున్నటువంటి ద్వేషము మరియు హింసా శక్తులను నిర్మూలించడానికి మరియు దేశ స్వేచ్ఛకు హాని కలిగించడానికి మరి దాన్ని మంచి పేరును చీకటి చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలను మనం అడ్డుకునేదానికి ఆర్ఎస్ఎస్ ను నిషేధించామని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పాడు. నిజానికి మనం ఆలోచన చేస్తే 1925వ సంవత్సరంలో తమ ఆవిర్భావం నుంచి కూడా ఆర్ఎస్ఎస్ మనుస్మృతి ఆధారంగా హిందూ రాష్ట్రాన్ని స్థాపించాలనేటువంటి భావనను అది ప్రోత్సహిస్తా ఉంది. అది అంతేకాకుండా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని మీరు మనం గమనించాలా, అది ఏ సమయంలో కూడా ఈ స్వాతంత్ర ఉద్యమంలో, భారత స్వాతంత్ర ఉద్యమంలో ఎటువంటి పాత్ర కూడా వాళ్ళు నిర్వహించలేదు, పాల్గొనలేదు. మరి వారి నాయకుడు సావర్కర్ కూడా బ్రిటిష్ వారికి తొత్తుగా ఉండి వారికి విధేయత ప్రకటించి వారితో క్షమాపణ కోరి పెన్షన్ తీసుకున్నటువంటి పరిస్థితి కూడా మనం గమనించాల. బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించినటువంటి భారత రాజ్యాంగాన్ని ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త ఎంఎస్ గోవాల్కర్ బహిరంగంగా తిరస్కరించాడు. ఆయన ఏమన్నాడంటే, దీనికి వెస్ట్రన్ రూట్స్ ఉన్నాయి, పాశ్చాత్య మూలాలు ఉన్నాయి, ఇది భారతదేశంలో పాతుకుపోయినటువంటి హిందూ విలువలలో దీనికి ఎటువంటి స్థానం లేదని చెప్పి భారత రాజ్యాంగాన్ని తిరస్కరిస్తున్నామని చెప్పి ఆయన చెప్పాడు. ఇంకొకటి గమనించాలా మిత్రులారా, 2002 సంవత్సరం వరకు త్రివర్ణ జాతీయ పతాకం జెండా పట్ల కూడా గౌరవం ఏ విధంగానూ ఆర్ఎస్ఎస్ చూపలేదన్నటువంటి వాస్తవాన్ని మనం గమనించాల. ఈ సంకేతాలన్నీ ఏంటంటే, ఈ ప్రతిఘటనలు ఏంటంటే దాని లోతైన సైద్ధాంతిక వైరుధ్యాన్ని సూచిస్తా ఉంది. ఆర్ఎస్ఎస్ కానీ దాని యొక్క అఫిలియేట్స్ అయినటువంటి బీజేపీ కానీ మిగతా సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాజ్యాంగానికి నమస్కారము లేదా గౌరవం అనే నటన ఈ రోజుల్లో కేవలము రాజకీయ సౌలభ్యం కోసం మరి అవకాశవాద రాజకీయాల కోసమే మాత్రమే కానీ అవి నిజం కాదన్నది మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విజన్, ఈ యొక్క ఆయన దార్శనికత ఈ భారత రాజ్యాంగ నిర్మాణంలో మనకు కనపడతా ఉంది. ఎందుకంటే ఆయన ఈ యొక్క వీరి యొక్క వ్యవస్థకు ఈరోజు మూల స్తంభాలైనటువంటి ఈ యొక్క కుల వ్యవస్థ కానీ వర్ణ వ్యవస్థ కానీ దీనికి మూల స్తంభమైనటువంటి మనుస్మృతిని ఆయన నిర్ద్వందంగా తిరస్కరించాడు. నిర్ద్వందంగా తిరస్కరించి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ తీవ్రంగా విమర్శించడమే కాకుండా, మీరు ఇక్కడ చాలా గుర్తు చేసుకోవాలి, మనం ఈ బ్రాహ్మణ మెజారిటేరియన్ ఆధిపత్య హిందూ రాష్ట్రాన్ని ఊహించిన వర్ణ వ్యవస్థకు మూలమైనటువంటి మనుస్మృతి కఠినమైనటువంటి కుల సోపాన కార్యక్రమాన్ని, మానవులను కూడా వివిధ రకాలుగా కులాలుగా, వర్గాలుగా, వర్ణాలుగా విభజించి ఈ యొక్క సోపానంగా నిచ్చెన మెట్ల సమాజాన్ని చేసినటువంటి ఆ సోపాన క్రమంలో కూడా దళితులు, షెడ్యూల్డ్ క్యాస్ట్ అనే వాళ్ళు అక్కడ ఎక్కడ లేరు. పంచం ఇప్పుడు ఈరోజు మనం చూస్తా ఉన్నాం, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు నాలుగు తరగతులుగా మానవులను విభజించినటువంటి ఈ వర్ణ వ్యవస్థ మన ధర్మశాస్త్రంలో దళితులకు ఎక్కడా చోటు లేదు. అందుకే వారిని పంచములు అన్నారు, లేదా అంటరాని వారు అన్నారు. ఇప్పుడు మరి షెడ్యూల్డ్ కులాలుగా భావించబడతా ఉన్నారు. మరి ఇది మహిళలకు హిందూ సమాజంలో కూడా ఎటువంటి గౌరవాన్ని మనుస్మృతిలో లేదు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ మనుస్మృతిని తీవ్రంగా వ్యతిరేకించడమే కాకుండా 1927వ సంవత్సరంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఉద్యమానికి ఆయన నాయకత్వం వహించాడు. ఆయన వేలాది మంది అనుచరులతో ఆయన తటువంటి మహారాష్ట్రలోని మహద్ సత్యాగ్రహంలో ఈ మనుస్మృతి కాపీలను బహిరంగంగా దహనం చేశాడు. కుల ఆధారిత సమాజాన్ని, క్రమాన్ని నిరసిస్తూ ప్రతీకాత్మకంగా వాటిని తిరస్కరించాడు. భారతదేశం మానవులను అసమానంగా చూసేటువంటి తిరోమణ గ్రంథాల నుండి విముక్తి పొందాలని ఆయన గట్టిగా అన్నాడు.
అంతేకాకుండా రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా అంబేద్కర్ రాజ్యాంగంలో న్యాయము, స్వేచ్ఛ, సమానత్వం, సోదర భావాన్ని ప్రతిష్ఠించి వాటిని ఆ విధంగా ఏర్పాటు చేయాలని నిర్ధారించాడు. మరియు లౌకిక మరియు సోషలిస్టు సమాజానికి స్పష్టంగా ఆయన పునాది వేశాడు. ఈ మనుస్మృతి క్రమానుగత ప్రపంచ దృష్టికోణాన్ని అంటే ఈ నిచ్చెన మెట్ల సమాజాన్ని, అదేవిధంగా కుల వివక్షతలను ఆరాధిస్తూ వాటి ద్వారా ప్రేరణ పొందుతూనే ఉన్నటువంటి ఈ యొక్క సంస్థలు ఏవైతే ఉన్నాయో వారు అంబేద్కర్ యొక్క విజన్కు, దార్శనికతకు ఐడియాలజికల్గా వాళ్ళు వ్యతిరేకిస్తాము, సైద్ధాంతికంగా వ్యతిరేకం. కాబట్టి రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి విలువలను తొలగించాలని ఆ పిలుపును ఆయన వారసత్వం మరి రాజ్యాంగ నైతికతపై ఒక ప్రత్యక్ష దాడిగా మనం చూడాలి. మీరు ఇంకొకటి గమనించాలి మిత్రులారా, 2024 లోక్సభ ఎన్నికల ముందు అనేక మంది బీజేపీ నాయకులు బాహాటంగా ప్రకటించారు, మాకు 400 సీట్లు పైన మేము దాటితే మేమందరం రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటించారు. మరి అయితే అదృష్టవశాత్తు ఓటర్లు మేలుకొని వారికి అలాంటి వారి యొక్క కోరికను తిరస్కరించి వారిని కంట్రోల్ చేశారు. వారిని కంట్రోల్ అయితే ఓటర్ల తీర్పు ఈ సంఘ పరివారి యొక్క సైద్ధాంతిక మూలాన్ని, ఆ గణతంత్ర పునాది నిర్మాణాన్ని కూల్చివేయడం అనేటువంటి దాని యొక్క దీర్ఘకాలిక project, a long term design అది ఏదైతే ఉందో దాన్ని కొనసాగించలేకుండా ఈరోజు నిరోధించలేకపోయింది ఆ తీర్పు. ఎందుకంటే అధికారం కోసం కొంతమంది వారి ప్రాంతీయ పార్టీలు నాయకులు వారితో కలవడం, వారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం. కానీ ఒక్క బాధ కలిగించే విషయం ఏమంటే సుప్రీంకోర్టు మందలింపు తర్వాత కూడా, సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పు తర్వాత కూడా ఈ లౌకిక మరియు సోషలిస్ట్ అనే పదాలను ఈ రాజ్యాంగ పీఠిక నుండి తొలగించాలని చెప్పి ఈ రోజు ఈ యొక్క పిలుపును, ఈ యొక్క కాంట్రవర్సీని, వివాదాన్ని తిరిగి రేకెత్తించినారంటే దీనికి అర్థం ఏంటంటే భారతదేశాన్ని రాజ్యాంగ విలువల స్థానంలో మనుస్మృతి విలువలతో హిందూ రాష్ట్రంగా పునర్నిర్మించాలని, బ్రాహ్మణాధిపత్యాన్ని, కుల వివక్షతను కొనసాగించాలన్నటువంటి ఆ యొక్క అవిశ్రాంత ఉద్దేశాన్ని ఇది ప్రతిబింబిస్తామని చెప్పి మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎందుకు వీరు లౌకికవాదం, సోషలిజాన్ని ఎందుకు లక్ష్యంగా పెట్టుకున్నారు? లౌకికవాదం అనేది, ఈ యొక్క సెక్యులరిజం అన్నది దేశం కానీ, ఒక ప్రభుత్వం కానీ, జాతి కానీ మతపరమైన విషయాలలో తటస్థంగా ఉండాలి. Government or state will not sponsor any religion and it will be neutral. అన్ని వర్గాలకు సమాన హక్కులు, రక్షణను ఈ యొక్క లౌకికవాదం అనేది కల్పిస్తుంది. అంతేకాకుండా ఇది నేరుగా ఈ బ్రాహ్మణికల్ మెజారిటేరియన్ టెండెన్సీస్ని, అంటే ఈ కుల ఆధిపత్య, బ్రాహ్మణాధిపత్య, మతోన్మాద రాజకీయాలను, అటువంటి పోకడలను వాళ్ళని సవాలు చేస్తుంది లౌకికవాదం అనేది. కాబట్టి నేటి సందర్భంలో ఇప్పుడు సోషలిజం చూద్దాం. సోషలిజం అంటే కంప్లీట్గా గవర్నమెంట్ కంట్రోల్, గవర్నమెంట్ అండర్టేకింగ్ కాకుండా మనది మిక్స్డ్ ఎకానమీ. మన రాజ్యాంగం అటువంటిది ఇచ్చింది. అయినా కూడా ఈ పదాలు ఎందుకున్నాయి? ఈ సోషలిజం, సామ్యవాదం అన్నది ఆర్థిక న్యాయం, సమాన అభివృద్ధి, సమాన న్యాయము, అంతేకాకుండా కన్స్ట్రక్ట్ అంటే అఫర్మేటివ్ యాక్షన్స్, ఒక నిశ్చయాత్మకమైనటువంటి చర్యల ద్వారా భారతదేశం యొక్క నిబంధతను నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. అందరికీ సమాన అవకాశాలు కల్పించే దానికి ఈ సోషలిజం అనేటువంటి పదం ఇక్కడ ఉన్నది. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ యొక్క రెండు సోషలిజం, సెక్యులరిజం ద్వారా ఈ కుల ఆధారిత సమాజం కాకుండా ఈ యొక్క కార్పొరేట్ గుత్తాధిపత్యాన్ని రెండింటిని కూడా ఈ రెండు ఏదైతే టర్మ్స్ ఉన్నాయో, ఈ సిద్ధాంతాలు ఉన్నాయో రాజ్యాంగంలో, వాటిని ఇవి వీకెన్ చేస్తాయి. అందుకోసమే అవంటే వాళ్ళకు పడడం లేదు. మరి ఈ రెండు పిల్లర్స్, ఇవి నిజంగా స్తంభాలు లాంటివి, సోషలిజం, సెక్యులరిజం అనేది. ఈ రెండు పిల్లర్స్ ఈరోజు సాంస్కృతిక సజాయిత మరి సామాజిక సోపాన క్రమాన్ని కీర్తించేటువంటి, అంటే ఈ నిచ్చెన మెట్ల సమాజాన్ని, కార్పొరేట్ ఆధిపత్యాన్ని సపోర్ట్ చేసేటువంటి వారి యొక్క దృక్పథానికి ఇది స్పష్టంగా విరుద్ధంగా ఉన్నాయి. ఈ ప్రమాదకరమైన అజెండా వల్ల ఎవరు ప్రభావితమవుతారు, ఎవరు నష్టపోతారండి? నేను చెప్తున్నాను, ఈరోజు రాజ్యాంగము నుండి ఈ యొక్క సోషలిస్టు మరియు సెక్యులర్ అనేటువంటి పదాలను తీసివేస్తే ఆర్ఎస్ఎస్ నేతృత్వంలోని మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ సైద్ధాంతిక యుద్ధం, ఇది ఒక ప్రయత్నం. ఇది కేవలం ఒక సింబాలిక్ ప్రొటెస్ట్ కాదు. భారతదేశంలోని అత్యంత అణగారిన మరియు విభిన్న వర్గాల హక్కులు మరియు గుర్తింపు భవిష్యత్తుకు నేరుగా దెబ్బతీస్తుంది. ఒకటి, నంబర్ 1, దళితులు శతాబ్దాలుగా కుల అణచివేతకు గురైనటువంటి వీరు మరి ఈరోజు ఏం జరుగుతుంది ఈ పరిస్థితి? ఒకవేళ ఈ రెండు పదాలను ఇక్కడ నుండి తీసేస్తే ఈ మనకు శతాబ్దాల నుండి కుల అణచివేత నుండి దళితులను విముక్తి చేయడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించాడు. సోషలిజం మరియు లౌకిక వాదాన్ని మరి ఈరోజు తొలగించడం వలన అంటరానితనాన్ని తిరిగి అనుమతించే అవకాశం ఉంది, విద్యను నిరాకరించే అవకాశం ఉంది. ఈ కుల సోపాన కార్యక్రమం నిచ్చెన మెట్ల సమాజాన్ని తిరిగి చట్టబద్ధం చేసి, ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, ఈ జిఆర్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ అక్కడ సంబంధించిన ఎవరి కులం పని వాళ్ళు చేయాలంటున్నారు. స్పష్టంగా వారు చెప్తా ఉన్నారు, వీడియోలో ఉన్నాయి వాళ్ళ ప్రసంగాలు, మనం వింటా ఉన్నాం. కాబట్టి తిరిగి అటువంటి దీన్ని తీసుకుని వచ్చి ఆ కుల సోపాన క్రమాన్ని చట్టబద్ధం చేసి మనుస్మృతి శైలి ఆలోచనలో పాలన జరపాలని, దానికి ఇది తలుపులు తెరిచే మార్గం అవుతుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలా. ఈ చర్య వల్ల దళితుల యొక్క గౌరవం, ఆత్మ గౌరవం, ఆత్మాభిమానం వారు తగ్గుతుంది, రాజ్యాంగ రక్షణ లేకుండా పోతాయి, రిజర్వేషన్లు లేకుండా పోతాయి, మరి సమానత్వం అనేటువంటి రాజ్యాంగ హామీకి ముప్పు కలుగుతుంది. తర్వాత నెక్స్ట్ మరి వారికొకరికే కాదండి, ఆదివాసులు, షెడ్యూల్ ట్రైబ్స్ ఆదివాసులు ఈ సోషలిస్ట్ అనేటువంటి పదం యొక్క భావం అది ఆధారంగా మరి ఎప్పుడో ఈ విధానంలో పాతుకుపోయినటువంటి మను వ్యవస్థలో, వర్ణ వ్యవస్థలో పాతుకుపోయినటువంటి అనేకమైనటువంటి హక్కులు కోల్పోయినటువంటి భూమి హక్కులు కానీ, లేకపోతే స్వయం ప్రతిపత్తి కానీ, అదేవిధంగా సామాజిక సంక్షేమం వంటి రాజ్యాంగ రక్షణలు ఈరోజు వారికి కల్పించబడుతున్నాయి. ఈ దృక్పథాన్ని ఇది తీసేస్తే కార్పొరేట్ ఆధారిత అభివృద్ధి జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈ హిందుత్వ కల్చరల్ సోషల్ ద్వారా ఇది భర్తీ చేయొచ్చు అంటే వారి హక్కులు కానీ వారి గుర్తింపును కానీ నాశనం చేసేటువంటి they will lose their identity అని కూడా మనం ఆలోచించుకోవాలి. నెక్స్ట్ మరి యొక్క సోపాన ఈ యొక్క కుల సోపాన క్రమంలో, అంటే నిచ్చెన మెట్ల సమాజంలో, బ్రహ్మ నుంచి పుట్టినటువంటి సమాజంలో మరి వెనుకబడిన వర్గాల వారు ఎక్కడున్నారంటే పాదాల దగ్గర ఉన్నారు. వారే శూద్రులు, ఓబీసీలు అంటున్నాం. నాయన మీరు ఒక్కటి గమనించాలా, రాజ్యాంగంలోనే సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం అని బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినందువల్లే, ఆ ఆదేశం ద్వారానే ఈరోజు ఓబీసీలు మరి వెనుకబడిన తరగతుల జాతుల వారు రాజకీయ మరియు విద్యా సాధికారతను పొందగలిగి వారి యొక్క వాయిస్తో ఈరోజు మాట్లాడగలుగుతున్నారు, సొంతంగా నిలబడగలుగుతున్నారు. మీరు గమనించినారా, మండల కమిషన్ వచ్చినప్పుడు మన రిజర్వేషన్ రావాలన్నప్పుడు మండల్ కమండలని వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి చరిత్ర మరి ఈ వ్యవస్థకు ఉంది, ఈ సంఘాలకు ఉంది అని మీరు గమనించాలి. కాబట్టి ఈ సోషలిజాన్ని వదిలేస్తే అఫర్మేటివ్ యాక్షన్, మీకు నిశ్చయాత్మక చర్య ఏదైతే ఉందో అది నీరు గారిపోతుంది. ఇప్పటికే మీరు నీట్ ఎగ్జామ్స్లో కానీ, అదేవిధంగా ఓబీసీ రిజర్వేషన్లు కల్పించడంలో కానీ, ఉన్నటువంటి రిజర్వేషన్లు ఈబీసీ రిజర్వేషన్లలో ఎస్సీ ఎస్టీ బీసీలను ఎక్స్క్లూడ్ చేయడం, వారిని మినహాయించడం ద్వారానే ఇప్పటికే ఆ యొక్క ఎయిమ్, ఆ యొక్క లక్ష్యాన్ని దెబ్బతీస్తా ఉన్నారు. కాబట్టి ఈ సోషలిజాన్ని వదిలేస్తే నిశ్చయాత్మక చర్యలు మనకు నీరు గారిపోతాయి. కుల జనాభా గణన డిమాండ్లు మనం గమనించాలా. ఈరోజు కుల గణన జరగాలి, అదేవిధంగా జనాభా గణన జరగాలి. ఎందుకంటే మాకు జనాభా ప్రాతిపదికన మాకు రావాల్సినట్టు రావాలని పోరాటం చేస్తే చేస్తే ఇది డిమాండ్ చేసే వాళ్ళు వీళ్ళు అర్బన్ నక్సల్స్ అని కూడా అన్నటువంటి మహానుభావులు ఉన్నారు. మరి ఈ రోజు మరి తిరిగి బీహార్లో ఎలక్షన్ల కోసం ఓ దానికోసమో ఈ రోజు జనాభా గణన చెప్తా ఉన్నారు, కానీ డైరెక్ట్ గా కుల గణన గురించి మాట్లాడడం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ డిమాండ్లన్నీ కూడా అణిగిపోతాయి, ఓబీసీలకు అన్యాయం జరుగుతుంది. అంతేకాకుండా మరి తిరిగి జనన ఆధారిత వృత్తులు అంటే కుల ఆధారిత వృత్తులు, నీ కుల వృత్తులు నువ్వు చేయాలా, నువ్వు ఈ పని చేయకూడదు అనేటువంటి పరిస్థితి వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఆ విధంగా రావడం ద్వారా ఈ మనువాది బ్రాహ్మణ మెజారిటీ పాలన తిరిగి పునరుజ్జీవనం పొందితే ఇవన్నీ కూడా చట్టబద్ధం అవుతాయి. ఈ రాజ్యాంగంలో ఈ పదాలు లేకపోతే తిరిగి అందరు ఎవరి కుల వృత్తి వాళ్ళు చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకా మైనారిటీల పరిస్థితి, మైనారిటీలు ఈరోజు లౌకిక వాదం, మతపరమైనటువంటి మైనారిటీలకు ఈ మెజారిటీ ఆధిపత్యం నుండి వాళ్ళకు రక్షణ కల్పిస్తా ఉంది. ఈరోజు మైనారిటీలు మన దేశంలో మనం చూస్తా ఉన్నాం గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క రక్షణ లేకపోతే, ఈ లౌకిక పదం లేకపోతే, వారు లేకపోతే ముస్లింలు కానీ, అదేవిధంగా క్రైస్తవులు కానీ, వాళ్ళు దళిత క్రైస్తవులైనా ఇంకో క్రైస్తవులైనా, సిక్కులు కానీ, బౌద్ధులు కానీ, మరి ఇతర మతస్థులు ఎవరైనా ఇతర మతాలను పాటించేటువంటి వాళ్ళు చట్టపరమైన సామాజిక మరియు ఆర్థిక అణచివేతకు వాళ్ళు గురి అవుతారు, తొక్కబడడాన్ని వాళ్ళు ఎదుర్కొంటారు. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం వారి ప్రార్థనా స్థలాలు, వారి యొక్క సంస్కృతి, వారి ఆహారపు అలవాట్లు, వీటన్నిటిపైన దాడి జరిగినాయి. మరి కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక చట్టాలు, వివాహానికి చట్టం సంబంధించినటువంటి చట్టాలు, ఈ విధమైనటువంటి అనేకమైన క్రూరమైన చట్టాలు అమలు చేసి ఈ రోజు మరి దళితులను, మైనారిటీలను కూడా వేధిస్తున్నటువంటి పరిస్థితి ఇది జరుగుతుంది. ఒకవేళ రెండు పదాలు తీసేస్తే ఈ ట్రెండు ఈ ట్రెండ్ will be institutionalized. ఈ ధోరణి సంస్థాగతీకరించబడుతుంది, దీనికి ఒక చట్టబద్ధత ఏర్పడుతుంది. నెక్స్ట్ ఐదవది, భారతదేశము భిన్నత్వంలో ఏకత్వానికి పేరు పొందినటువంటి మహా గొప్ప దేశం. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని జాతులు, అన్ని సంస్కృతులు, అన్ని రాష్ట్రాలు కలిసి ఉన్నటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ దేశం. కానీ ఈరోజు భారతదేశం మీరు గమనించాలా, ఎప్పుడు ఒక మతంలో లేదు, ఒకే సంస్కృతిలో లేదు, అది ఒకే స్వరం కాదు. లౌకిక మరియు అనే సోషలిస్టు పదాలను తొలగించడం వల్ల మన యొక్క ఫెడరల్ సమాఖ్య, మన సమాఖ్య దానికి, అదేవిధంగా ప్లూరలిస్టిక్ మన బహుజనులు కలిగినటువంటి సమాజానికి సమ్మిళిత గణతంత్ర నిర్మాణం, అంటే అందరి ఇంక్లూజివ్ డెవలప్మెంట్, ఈ నిర్మాణానికి ఈ యొక్క వీటన్నిటి యొక్క లక్ష్యాలు ఆత్మనే దెబ్బతీస్తుంది. ఈ రెండు పదాలు తీసేస్తే దానికి దీన్ని వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే వీటన్నింటిని తొలగిస్తే దాన్ని ప్రత్యేకమైనటువంటి ఒక కేంద్రీకృత, ఒక ఏక అంటే ఒకే మతం మనం చూస్తా ఉన్నప్పుడు యూనిఫామ్ సివిల్ కోడ్, అదేవిధంగా లాంగ్వేజ్ని హిందీ లాంగ్వేజ్ని రుద్దడం, ఆ విధంగానే మరి ప్రతి స్కూల్లో కూడా అన్ని రాష్ట్రాలలో హిందీని బలవంతంగా మనకు నేర్పించాలని చెప్పి రాష్ట్రాలపైన దొబ్బడం, హిందీ యొక్క హెగమని ఏర్పాటు చేయడం, అంటే ఒకే భాష, ఒకే చట్టము, మరి ఒకే ఇవన్నీ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే దీని అన్ని కూడా వాళ్ళ యొక్క అజెండాలో భాగం అని చెప్పి గుర్తు చేసుకోవాలి. ఇది ఈ యొక్క ఇది మన భారత రాజ్యాంగ స్ఫూర్తికి ఇది వ్యతిరేకం. రాజ్యాంగ రూపకల్పనలో మన రాజ్యాంగ నిర్మాతలు అటువంటిది ఆలోచించలేదు. కాబట్టి ఇది కేవలము ఈ ప్రియాంబుల్ను తిరిగి రాయడం ద్వారా రాయడం గురించిన సమస్య కాదు. ఇది భారతదేశం యొక్క ఫేట్, విధిని తిరిగి రాయడం తప్ప మరొకటి కాదు. దానిని మనుస్మృతి మరియు కుల వివక్షత మరియు అణిచివేత నీడలోనికి తిరిగి వెనక్కి తీసుకెళ్ళడం అజెండాలో భాగము. మరియు అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగ వెలుగు నుంచి మనల్ని తిరిగి చీకటి తరాల్లోకి, చీకటి యుగాలలోకి తీసుకుపోయి దూరంగా పెట్టడము. కాబట్టి ఏం ప్రమాదంలో ఉందండి? ఈ ప్రవేశికలోని ఈ పీఠికలో ఈ సోషలిస్టు, Secular అనేటువంటి పదాల గురించి కాదు ఇది సమస్య. ఇది భారతదేశ ప్రజాస్వామ్య గణతంత్రం యొక్క ఆత్మ, దాని యొక్క సారాంశం, the soul of the constitution. అది మనకు ఈ లౌకికవాదం మరియు సోషలిజాన్ని తొలగించాలనే పిలుపు స్వాతంత్ర సమరయోధులు మరియు రాజ్యాంగ నిర్మాతలు రూపొందించినటువంటి నవ భారతదేశం యొక్క సమ్మిళిత దృక్పథాన్ని, ఒక ప్లూరలిస్టిక్ సమాజాన్ని చట్ట విరుద్ధం చేయడానికి ఈ రోజు ఉద్దేశించబడినటువంటి ఒక ప్రయత్నం. ఇది సుప్రీంకోర్టు అధికారం పట్ల ధిక్కారాన్ని చూపడమే కాకుండా ప్రజాస్వామ్య ఏకాభిప్రాయాన్ని కూడా విస్మరించడాన్ని మనకు కనపడతా ఉంది, సూచిస్తా ఉంది. ఇది సామాజిక న్యాయం యొక్క సమానత్వం అనేటువంటి అంబేద్కర్ యొక్క చట్రం, the structure, ఈ అసమానత యొక్క మనుస్మృతి కుల ఆధిపత్య బ్లూ ప్రింట్ తో భర్తీ చేయాలన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి ఉద్దేశాన్ని చూపిస్తుంది. కాబట్టి ముగింపులో మిత్రులారా, నేనేం చెప్తా ఉన్నానంటే రాజ్యాంగము మరి దాని పీఠికలో పొందుపరచబడిన దాని ప్రధాన విలువలపైన మన విశ్వాసాన్ని మనం భారతదేశ ప్రజలు తిరిగి ధృవీకరించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇది భారతదేశం ఒక దైవ పరిపాలన చేసేటువంటి దేశం కాదు. ఇది చట్టము ద్వారా, ఒక ఉద్దేశం, ఒక లక్ష్యం ద్వారా మరి ఈరోజు మనం మరియు చరిత్ర ద్వారా లౌకిక సోషలిస్టు ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ఈరోజు వెలుగుతున్నటువంటి దేశం. మరి ఇటువంటి దేశాన్ని, ఈ పునాదిని ఆర్ఎస్ఎస్ లేదా ఏదైనా ఇతర సైద్ధాంతిక లేదా మతపరమైనటువంటి శక్తులు విచ్ఛిన్నం చేయడానికి అనుమతించడం అంటే గౌరవము, హక్కులు మరియు సోదర భావం ఆధారంగా ఆధునిక భారతదేశాన్ని నిర్మించినటువంటి మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్, నెహ్రూ, మరి అనేక మంది స్వాతంత్ర యోధులు, లెక్కలేనటువంటి ఇతరుల త్యాగాలకు మనం ద్రోహం చేయడమే. సుప్రీంకోర్టు తన తీర్పులలో స్పష్టమైనటువంటి పదాలతో మాట్లాడింది. ఆ తీర్పులు మీరు చదవండి. ప్రజలు కూడా మాట్లాడినారు, మాకు ఇదే కావాలన్నారు. ప్రజలు కూడా ఏం మాట్లాడారు తీర్పులో? మొన్న ఎలక్షన్ తీర్పులో రాజ్యాంగాన్ని మారుస్తామంటే వెంటనే నీకు మెజారిటీ ఇవ్వకుండా చేశారు. మరి దాంట్లో సరే ఎలక్షన్ కమిషన్ ఉపయోగించుకొని కొంతవరకు వచ్చారు. మరి ఆ విధంగా మరి అంతేకాకుండా ఇప్పుడు ఎవరు మాట్లాడాలి? ఇప్పుడు పౌర సమాజం మాట్లాడాలి, విద్యార్థులు మాట్లాడాలి, కార్మికులు మాట్లాడాలి, మేధావులు మాట్లాడాలి, జర్నలిస్టులు మాట్లాడాలి. మరియు అదేవిధంగా ప్రజాస్వామ్య పురోగామి శక్తులు, లౌకిక శక్తులు, రాజకీయ పార్టీల నాయకులు తమ యొక్క వ్యక్తిగత విభేదాలను పక్కన పెట్టి ఈ రాజ్యాంగం కోసం మరింతగా ఈ ధోరణిని నిరోధించడానికి, ఈ ట్రెండును అరికట్టడానికి, రాజ్యాంగ స్ఫూర్తిని ధృవీకరించడానికి మరియు తిరిగి ఆ స్ఫూర్తి పొందడానికి బిగ్గరగా మాట్లాడాలి. రాజ్యాంగము అధికారంలో ఉన్న వారికి మాత్రమే కాదండి, భారతీయులందరికీ చెందినది. భారత రాజ్యాంగం అందరిది. మనమే మనం తయారు చేసుకొని మనకు సమర్పించుకున్నామని చెప్తా ఉంది అక్కడ. కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మరియు దాన్ని రక్షించాల్సినటువంటిది మన పవిత్రమైనటువంటి విధి. ఇప్పుడు కన్నా ఎప్పుడే కాదు, ఇప్పుడు ఎప్పటికన్నా ఎక్కువగా ఇప్పుడు ఆ బాధ్యత ఉంది. కాబట్టి భారత ప్రజలందరం కూడా మన గొంతు పెంచుదాం. లేకుంటే మనం శాశ్వతంగా, ముఖ్యంగా మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మన గొంతు కోల్పోవచ్చు. ఇది గమనించండి. కాబట్టి దీనిపైన మనం అందరం కూడా ఆలోచించి అటువంటి ధోరణులను అరికట్టేదానికి, రాజ్యాంగాన్ని కాపాడుకునే దానికి అందరూ ముందుకు రావాలని చెప్పి నేను మీకు అందరికి కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై జై భారత్, జై రాజ్యాంగం.